ఇంతేనా బ్రతుకు ఇంతేనా? జగము చీకటాయనే, మనసు భారమాయనే, కనుల నీరు నిండెనే, బ్రతుకు మోడు బారెనే. జగము చీకటాయనే, మనసు భారమాయనే, కనుల నీరు నిండెనే, బ్రతుకు మోడు బారెనే, జగము చీకటాయనే. ఆశాలత మొగ్గలోని నేల రాలిపోయెనే, రాణివాస భోగములు మమ్ము వీడిపోయెనే. ఆశాలత మొగ్గలోని నేల రాలిపోయెనే, రాణివాస భోగములు మమ్ము వీడిపోయెనే. కట్టుకొనిన మేడలన్నీ ఇట్టి కూలిపోయెనే, కట్టుకొనిన మేడలన్నీ ఇట్టి కూలిపోయెనే. జగము చీకటాయనే, మనసు భారమాయనే, కనుల నీరు నిండెనే, బ్రతుకు మోడు బారెనే, జగము చీకటాయనే. పరమేశ్వర, ఈశ్వర, పండు వంటి జీవితాలు ఎండమావులాయనే, ఆలు మగల అనురాగం ఆవిరైపోయెనే. పండు వంటి జీవితాలు ఎండమావులాయనే, ఆలు మగల అనురాగం ఆవిరైపోయెనే. మరువరాని గాయములై జ్ఞాపకాలు మిగిలెనే, మరువరాని గాయములై జ్ఞాపకాలే మిగిలెనే. జగము చీకటాయనే, మనసు భారమాయనే, కనుల నీరు నిండనే, బ్రతుకు మోడు బారెనే, జగము చీకటాయనే.
ఇంతేనా బ్రతుకు ఇంతేనా? అకటకట నేనెంత మందభాగ్యురాలను! నిరంతరము అనంత పరిచారికా శతంబులచే ఊడిగంబులందుకును పట్టంపురాగ్ని పదంబు అనుభవింపచేసి, దైవమా దైవమా, తుదకు తుదకు ఈ నీచగతికి నన్నేల పాల్పరిచితివయ్యా. తొలుతనే తొలుతనే నన్నిలాంటి దాసిగా సృజించిన ఎడల నీవు నాకు ఎంత ఉపకారమునరించిన వాడవగదువో కదా. తుదకు తుదకు ఈ దాసికా వృత్తి ఎందైనను నా యజమానురాలిని నేను మెప్పింపలేకుంటేనే. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, మీరిప్పుడెందున్నారో కదా స్వామి. మీరును నావలే ఎట్టి సేవా నిర్బంధమున ఉండరాదు స్వామి, ఉండరాదు. మీరు ఎట్టి సేవా నిర్బంధమున ఉండరాదు స్వామి. పరమేశ్వర పరమేశ్వర. అకటకట దుఃఖ భారముచే శోక తీవ్రతచే యజమానురాలి ఆజ్ఞను మరచుచున్నాను. ఇక తొందరపడి పిడకలేరవలేను. లేకున్న మా దొరసాని కాలకంటకి ఊరకుండదు. ఓహో, అప్పుడే సాయంకాలమైనది. పడమట కొండ ఎందలి సంజకింజాయ విశ్వామిత్రుని కోపరసమోయన ప్రకాశించుచున్నది. ఆహా ఆహా, సాయం సంధ్యా సమయము ఎంత ఆహ్లాదము గొలుపుచున్నది. పశువులు పక్షులు సమస్త జీవరాశులు సహితము తమ తమ గూళ్లకు తమ తమ నెలములకు చేరుకున్న సమయము సాయం సంధ్యా సమయం ఎంత ఆహ్లాదము గొలుపుచున్నది. కానీ వడుగులతో కలిసి అడవికేగిన నా ముద్దులయ్యా నా లోహితాస్యుడు ఇంకను రాకున్నాడు. రావలసిన వేళ కూడా అతిక్రమించుచున్నది. ఓ అదిగో ఆవుల్ మందలలో నిల్వకయే, ఆవుల్ మందలలో నిల్వకయే అమ్మాయల్చు లేదూడాంధ్రావెల్ప తమ చేపు పాలు వడిగిల్ల చేరడన్ ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని, ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని అప్పుడే గూళ్ళకు చేరను ఆరావెల్ చరగన్ పులందును. అకట అకట రాడేమి రాడేమి నా పాపడే, రాడేమి రాడేమి నా పాపడే. ఏది ఏమైనను చెడు దినంబులు కావున నా మనంబు పదే పదే కీడునే శంకించుచున్నది. కుర్రవాడు ఇంకనూ కంటపడలేదు. కుర్రవాడు కంటపడినంత వరకు నా మనస్సునకు శాంతినూ లేదు. అదిగో వారే వడుగులందరూ ఇటే వచ్చుచున్నారు. వారిలో నా ముద్దులయ్యా, నా లోహితాస్యుడు కాన్పింపకున్నాడు. నాయన్లారా, అయ్యలారా, ఆ మీరు మా లోహితాస్యుడు అందరూ కలిసే అడవికి వెళ్ళారు కదా నాయన.
అమ్మా
మరి మరి మీరు మాత్రమే వచ్చుచున్నారు, నా కుమారుడేడయ్యా?
వెళ్ళావమ్మా? మాకంటే ఎక్కువ దర్భలు కోయాలని,
ఏమి నా ముద్దులయ్యా, నా లోహితాస్యుడు? ఓహో, ఎక్కువ దర్భలు కోసినందువలన అవి మోయలేక కుర్రవాడు వెనుక చిక్కినాడా అయ్యా? నన్ను వారికి కొంచెం సాయం పొమ్మందరా నాయన్లారా?
మాకంటే ఎక్కువ కోయాలని ఒక పుట్టనెక్కాడమ్మా.
కోయాలని పుట్టనెక్కగా నా లోహితాస్యుడు పుట్ట ఓహో, పుట్టనెక్కగా ఎక్కువ దర్భలు కోయవచ్చునని కాబోలు. అదే నాయన, ఆ కోసిన దర్భలు మోయలేక కుర్రవాడు వెనక్కి చిక్కినాడు కదయ్యా. నన్ను వానికి కొంచెం సాయం పొమ్మంటారా నాయనలారా?
పుట్టనెక్కగా
అయ్యలారా, మీ మాటలేవో మీ మాటలేవో నాకు అప్రియములు వలె తోచుచున్నవి. నా కుమారుడికి నా కుమారుడికి మరి ఏ అప్రియము సంభవింపలేదు కదయ్యా.
పుట్టనెక్కగా ఒక పెనుబాబు కాటు వేసినదమ్మా.
లోహిత! అయ్యయ్యో నాయనా, లోహితాస్య, నీ ప్రారబ్ధమునకు ఆ కాల సర్పం ఎక్కడి నుండి దాపరమైనది కొడుకా? అయ్యయ్యో, నిన్ను కన్న తల్లిదండ్రులు గుండ్రాల వలె బ్రతికి ఉన్న నీ ప్రారబ్ధమునకు ఆ కాల సర్పం ఎక్కడి నుండి దాపరమైనదయ్యా? నన్ను నడి సముద్రమున ముంచి, నన్ను నడి సముద్రమున ముంచి నీ దారి నీవు చూసుకుంటివా అయ్యా? నేడో రేపో వచ్చి నీ తండ్రి గారు దేవేమర లోహితాస్యుడేడి అని నేను ఎవరిని చూపించదను? ఏమని? అయ్యయ్యో అయ్యయ్యో, పరమేశ్వర పరమేశ్వర, పతి వియోగము చే దుర్భరమైన జీవితము గడుపుతున్న నాకు పుత్ర వియోగమును కూడా కల్పించి ఏమి ఆనందము పొందదవయ్యా పరమేశ్వర. హరిశ్చంద్ర చక్రవర్తి, హరిశ్చంద్ర చక్రవర్తి, నేడు నీ వంశము, నేడు నీ వంశము చెట్టునకు ఒక పక్షి అయి రాలిపోవలసి వచ్చనే. అయ్యయ్యో, అయినను అయినను నిన్ను దర్భలకు అడవికి పంపునప్పుడే ఇంట నిలుపుకొనజాలని నేను ఇప్పుడు నిన్ను చూడవచ్చుటకు మాత్రం ఎట్లు స్వతంత్రురాలు రగుతును. పరమేశ్వర, ఇప్పుడు నాకు దిక్కెవరు, మొక్కెవరు, తోడెవరు, నీడెవరు స్వామి? అమ్మా కాలకంటకి, ఇప్పుడు నీవేమందు ఒక తల్లి, ఇప్పుడు నీవేమందు ఒకటమ్మా.
పిడకలేడుకుని బ్రహ్మని పంపక ఇక్కడ హాయిగా ప్రతిపుచ్చుందాం అన్నమాట. అమ్మా, ఇంట్లో పనంతా నీ తాత ఎవడు చేస్తాడే?
అమ్మా అమ్మా, దర్భలకై అడవికేగిన నా లోహితాస్యుడు, నా లోహితాస్యుడి పాము కరిచిందటమ్మా.
ఎవరు చెప్పిరే?
వెంట వెడిగిన ఒడుగులు చెప్పారమ్మా.
ఓహో, దానికి ఇప్పుడు నన్నేం చేయమందువో?
అమ్మా అమ్మా, అడ ప్రాణంబుననున్నవాడు విషమెక్కం చచ్చను కానలలో కొడుకు.
ఏమ్మా?
అమ్మా నన్ను పంపకుండినను యోగ్యుండైన వైద్యుని త్వరంబడి ఆ చోటికి పంపుమమ్మా.
అయ్యో విశ్వామిత్ర మహర్షి, నన్నెంత సంకటమును పడవేసినావయ్యా. పార్వతీదేవినైన నేను ఎంత కాఠిన్యం వహించవలసి వచ్చింది. అయినను నా విధి తప్పదు కదా, నా విధి నేను నిర్వర్తించవలసిందే.
కానీ ఒక్క మాట, ఇంట్లో పనులన్నీ కానిచ్చి నా కాళ్ళు ఒత్తి నిద్రపుచ్చి అప్పుడు వెళ్ళాలి. తెల్లారకుండా తిరిగి రావాలి. తెలిసిందా? ఏం తెలిసిందో కానీ మరి.
అటైలేనమ్మా.
అయ్యో.
ఎంత పుణ్యాత్మురాలు తల్లి, ఎంత పుణ్యాత్మురాలు అమ్మ. పరమేశ్వర, పరమేశ్వర, ఇప్పుడు నాకు దిక్కెవ్వరు, మొక్కెవరు, తోడెవరు, నీడెవరు స్వామి? హే ప్రభా, గరళమ్ము మింగి లోకములనే కాపాడి ధరణిపై దయబూని సురగంగ విడనాడి ప్రమధుల కొలువులో పరవశించేవా, తాండవార్భటిలోన తనువు మరచేవా. హిమగిరి మందిరా గిరిజా సుందర కరుణా సాగర మొరవిన రావా. హిమగిరి మందిరా గిరిజా సుందర కరుణా సాగర మొరవిన రావా. హిమగిరి మందిరా. పరమేశ్వర, పరమేశ్వర, ఇప్పుడు నాకు దిక్కెవరు స్వామి, మొక్కెవరు తండ్రి? భుజంగ భూషణ అనంగ భీషణ, భుజంగ భూషణ అనంగ భీషణ, కరాల జ్వాలలెగసెరా కావగరారా ప్రభో ఈశ్వర. హిమగిరి మందిరా గిరిజా సుందర కరుణా సాగర మొరవిన రావా హిమగిరి మందిరా. పరమేశ్వర, సత్యమునే నమ్మినందులకు మమ్మల్ని నిన్నే తిట్లు పాలు చేస్తేవేమయ్యా పరమేశ్వర. పతి సేవలకే దూరమైపోయెను నాడు, చితి మరణముతో గుండె పగిలి కృంగితి నేడు. పరమేశ్వర, పతి సేవలకే దూరమైపోయెను నాడు, చితి మరణముతో గుండె పగిలి కృంగితి నేడు. జటా జటాధరా జగద్భయంకరా, జటా జటాధరా జగద్భయంకరా, దురంతు పాతి వేయగా పరుగునరారా ప్రభో ఈశ్వరా. హిమగిరి మందిరా గిరిజా సుందర కరుణా సాగర మొరవిన రావా హిమగిరి మందిరా.
ఆరిపోయేనా నా జ్యోతి.